బీజేపీ ఎన్నికల ఫలితాలు ఈ రోజే అయితే బీజేపీ వైపే ఫలితాలన్నీ కూడా ఉండడం జరిగింది. మరి ఈ బీజేపీ గనక గెలిస్తే, అంటే మహాయుతి కూటమి గనక గెలిస్తే ఎవరు సీఎం? ప్రస్తుతం సీఎంగా కొనసాగుతున్నటువంటి ఏక్నాథ్ షిండే సీఎంగా కొనసాగుతాడా, లేకపోతే బీజేపీ తరపు నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే అజిత్ పవార్ కూడా ఇప్పుడు సీఎం రేసులో ఉన్నట్లు తెలుస్తుంది. ఆయన కూడా తక్కువ సీట్లలో పోటీ చేసినా కూడా ఆయన్ని కూడా సీఎంగా కూర్చోబెట్టే అవకాశాలు ఉన్నాయి. తను కూడా సీఎం పదవికి అయితే పోటీ పడుతున్నారు. మరి బీజేపీ ఎవరికి సీఎం కుర్చీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి? ఒకవేళ మహారాష్ట్రలో గనక బీజేపీ మహాయుతి కూటమి గెలిస్తే ఎవరు అనేది అయితే ఉత్కంఠ ఉంది. ఎందుకంటే బీజేపీ అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది సీఎం కుర్చీలో కూర్చోడానికి. అయితే ఏక్నాథ్ షిండే కూడా మళ్ళీ తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాడు. అలాగే అజిత్ పవార్ కూడా తక్కువ సీట్లలో పోటీ చేసినా కూడా తనకి కూడా సీఎం పదవి ఇవ్వాలని ఆయన ఒకవైపు నుంచి పోరు పెడుతున్నారు. మొత్తానికి ఇప్పుడు బీజేపీ గెలిస్తే గనక ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి. మొత్తానికి 149 స్థానాల్లో బీజేపీ గెలిస్తే 105 నుంచి 110 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు సర్వేలు చెప్పడం జరిగింది. అలాగే మహాయుతి కూటమి 144 నుంచి 155 వరకు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. మొత్తానికి అక్కడ మ్యాజిక్ ఫిగర్ 145 మహారాష్ట్రకి. కాబట్టి 145 ఎవరికి వస్తే, ఏ కూటమికి వస్తే ఆ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. అటు కాంగ్రెస్కి కూడా చాలా వరకు తలకాయ నొప్పులే ఉన్నాయి. ఎందుకంటే అది కూడా కూటమితో కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచినా కూడా సీఎం పదవుల కోసం చాలా వరకు అందరూ రేసులో ఉంటారు. ఇదంతా పెద్ద తలకాయ నొప్పి పార్టీలకి ఏదేమైనా సరే. కానీ ఇప్పుడు అన్నిటికంటే బీజేపీకి మహాయుతి కూటమికి అయితే కొంచెం తలకాయ నొప్పులు ఎక్కువ ఉంటాయి, ఎవరు సీఎంగా కూర్చోవాలి అనేది. ఎందుకంటే ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్ వీళ్ళిద్దరి మధ్య అయితే తీవ్రంగా పోటీ అయితే ఉంది.